నమస్తే, ప్రజా వాయిస్‌కి స్వాగతం.
ఇచ్చినారా? ఏ బూజు బూజుగా ఉంది సార్.
అందుకని బ్లీచింగ్ పౌడర్ వేసి.
సైడ్ అంతా. నమస్తే అమ్మా. ఏం చేస్తున్నావు ఇక్కడ? మీరేనా చేయించేది?
సరే సార్.
ఏం చేస్తున్నావు? పలావ్ ఏమో. ఆ? అంతమందికి ఇంతేనా పలావ్?
ఈరోజు తక్కువ సార్.
ఆహా, మినిమం గా రోజు అయితే ఎంత చేస్తారమ్మా? 90యా? ఆహా. బియ్యం ఏమన్నా క్లీన్ గా ఏరి చేస్తారా, లేకుంటే అట్లే చేసేస్తారమ్మా?
ఏరి చేస్తాం మేడం.
అది ఏంది, అదేందమ్మా ఆ పక్కన? ఆహా. అంటే మన ఇప్పుడు కొత్తగా వచ్చినట్టువా, పాత స్టాక్ అమ్మా?
ఇప్పుడు
వచ్చినాయా? సరే, సరే. తీయమ్మా, తీయమ్మా, కొంచెం తీ. నువ్వు చేసేకి వస్తావా? ఇంకా ఉడకలేదు అవి ఇంకా. ఇంకా మళ్ళా లేకుంటే ఇంతకు ముందు. ఇంకా ఉడకలేదు కొంచెం. ఎన్ని? ఇన్ని గుడ్లు 300 ఉన్నాయా? ఆహా. ఈరోజు తక్కువ ఉన్నారని తక్కువ గుడ్లు వేసినారా? లేకపోతే రోజు అయితే స్కూల్ స్టార్ట్ అయినాక
500. 500 అట్లా.
500 సార్ ఇస్తారా? కొంచెం కాయగూరలు కానీ కడిగి శుభ్రంగా కోయండి. చేసేది అదే పనే కదా, నీట్గా చేస్తే పిల్లలు కూడా బాగుంటారు. భోంచేసినాక నిదానంగా నీట్గా చేయండి ఏదైనా సరే. మష్రూమ్ అవి ఒకటి, ఇది ఒకటే. ఇచ్చినవే.
అంతా చెప్తావా?
నీకు చెప్పేదేముంది, ఇక్కడే కనిపిస్తుంది కదా.
కాదు, స్టోరేజ్.
రెండు గుడ్లు. అదే వాసన. అబ్బా, బాగాలేవు కదమ్మా, ఏం క్లీన్ చేసినారు ఈడ? ఎంత బ్లాక్ గా ఉన్నాయి బియ్యం.
ఇవి లేవు, ఇవి లేవు.
ఇవి లేదా?
ఇవి అన్ని బాగాలేవని తీసి పెట్టినా, కొత్త స్టాక్.
పాత బియ్యం అవి? ఆ?
ఇవి తీసి వాళ్ళు తీసుకుపోతారంట. వాళ్ళ స్టాఫ్ వాళ్ళు తీసుకుపోయి
తీసుకుపోనీలే. అది చూడు, దీని నుంచి వాటికి కూడా ఎలకలు వచ్చేస్తాయి.
లేదు మేడం, క్లోజ్ చేసేస్తాం మేడం, క్లీన్ చేసేస్తాం, తీసేస్తాం.
ఆ?
ఇవి తీపిచ్చి వేసి వాటికి వెనక్కి పంపించారు.
పంపించేస్తాం.
ఇవి మేడం కొత్త
ఈ కొత్త బియ్యం ఓపెన్ చేసింది ఎక్కడ లేవా ఇవి? ఇప్పుడు ఓపెన్ చేసిన
ప్యాకెట్
లేదు మేడం, ఇది ఓపెన్ చేసేసినాము.
బియ్యం లేవా? చేసినారు.
చూడడంతో పాటు ఇప్పుడు కూడా చూడాలి.
లేదా చూడకూడదు. ఇది ఎంత పోయిన సంవత్సరం ఏమో కదా సార్ ఇది, ఈ పిండి
నిన్న వచ్చింది మేడం.
నిన్న వచ్చిందా?
నిన్న ఇదంతా అది వెనక్కి పోయాం మేడం, ఎండాకాలం కదా వెనక్కి పంపించాం.
ఓకే, పంపియండి.
ఇది అవసరం లేదు.
ఈ జావు ఎప్పుడు చేస్తారు?
అదే క్లియర్గా
ఈ రాగి జావు అదే కనిపించడం లేదు డేట్, అదే నేను చూస్తున్నా.
అది వెనక్కి మేము అన్నీ తీసుకుపోయి పంపిస్తాం.
దీంట్లో డేట్ లేదు,
లేకుంటే అప్పుడు దాన్ని నీట్ చేసుకుంటాం.
మనం తయారు చేసిన డేటు లేదు, ప్లస్
Expiry date.
అది కూడా లేదు కదా. బాగున్నాయి, బాగున్నాయిలేండి బియ్యం. మా బాగున్నాయని దాన్ని చేయకుండా అట్లే వేయొద్దండి. దుమ్ము ఉన్నాయి కదా.
క్లీన్ చేస్తాం మేడం. ఏరినాక బాగా కడుగుతాం మేడం. కడిగినాక బొగడ్ల పైపు ఎంతసేపు పెడతాం మేడం, నీళ్ళన్నీ పోయి సార్ దుమ్మని
అదే మరి,
అదే మేడం.
అదే అదే తొందరగా చల్లగా కాదు కదా.
లేదు, పెట్టినాము కొంచెము, అట్లే కూల్ అవుతుంది మేడం.
పూర్తి చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది.
అవును సార్ తెలుసు, కానీ వేడి వేడిగా ఉంటే కూడా తాగలేము, అస్సలు చల్లగా కాదు అది.
అదే ఇచ్చినారు మేడం.
ప్లేట్ తీసి
మీ దగ్గర ఉన్నాయా వాళ్ళు
లేదు,
లేదా
తెచ్చుకుంటారు పిల్లలు?
గవర్నమెంట్ ఇచ్చింది మేడం.
గవర్నమెంట్ ఇచ్చింది మేడం, మంచి గ్లాసు.
గవర్నమెంట్ ఇచ్చిందా?
అక్కడ చేయండి మేడం, హ్యాండ్ వాష్ చేసుకోండి. హ్యాండ్ వాష్ చేసుకోండి, ఇచ్చేస్తాను.
ఇక్కడ ఈ లాస్ట్ ఈ ఫస్ట్ ఉండేటివే
అది తెరవలేదు మేడం, అది అట్లే ఉంది. ఇది మాత్రం ఫినాయిల్ అవి పెట్టినాము.
మీరు పెట్టుకోవడానికే. నువ్వు కడుగుతావా? ఇవేంది ఇట్లా పెట్టేసినారు? పిల్లలు పెట్టింటారు కాబట్టి కొంచెం సున్నం ఏదైనా కొట్టేసండి సార్.
సరే,
ఓకే,
ఈ డబ్బాలు అవి ఇక్కడ పెట్టుకున్నాం.
సరే. అది కూడా అట్లాంటి రూమేనా?
అది ఒక లెటర్ ఉంది, అదే తెరవలేదు, మూతేసింది.
సర్లే, ఇన్ని ఉన్నాయి కదా ఇంకా వాడుకోవడానికి. చూస్తానమ్మా, ఖాళీ ప్లేస్ ఏమైనా పెట్టినారేమో అని చూస్తున్నా.
అవును సార్, అవన్నీ రాసినారు కదా పిల్లలు, అవన్నీ సున్నము ఏదైనా వేసి క్లీన్ చేసేయండి. అదే
నాణ్యమైన విద్య నేర్పించి నాణ్యమైన పిల్లలకి.
ఇప్పుడే కదా వచ్చింది. సార్ దగ్గర మాట్లాడినారా? మళ్ళా సిక్స్త్ క్లాస్ కదా, సెవెంత్. ఎక్కడి నుంచి వచ్చినారమ్మా? బాలాజీ. సరే, డబ్బులు ఏమి ఇచ్చేది లేదు, సార్ వాళ్ళకు ఊరినే అడ్మిషన్ చేయించుకుంటారులే. ఆ? అంటే స్టాఫ్ సార్ వాళ్ళు మేడం వాళ్ళు కూర్చునే స్టాఫా?
అక్కడ ఇది ఆఫీస్ అన్ని రికార్డులు అన్ని
ఇది రికార్డ్. ఓకే, రికార్డ్స్ రూమ్. రికార్డ్స్ ఉండరు.
రికార్డ్స్ ఇచ్చే టీసీ అవి అన్ని మేడం వాళ్ళు.
అదే ఆఫీస్ రూమ్, రికార్డ్ రూమ్ రాసినారు కదా ఇక్కడ. Okay.
Sump. పెద్ద sump, water sump, sufficient water.
Sump, water sump బాగున్నాయి కదా ఇప్పుడు వాటర్.
వచ్చి దీంట్లో
ఈ నాడు నేడులో
మనంతా బ్లీచింగ్ పౌడర్ వేసి అన్ని కడిగిచ్చి క్లీన్ చేసి. ఇది ఆర్ఓ ప్లాంట్. ఇది పిల్లలు తాగేసి అది ఇక్కడ ఉండే ఆ ట్యాంక్ తీసేసి ఇక్కడ నుండి అక్కడ పోయి పిల్లలు తాగుతారు.
మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు వచ్చింది ఇదే కదా ఓపెన్?
అంతా ఇది.
ఇదే కదా చేసింది. కూల్ వాటర్ వస్తాయా సమ్మర్ లో అయితే?
లేదు మేడం, మామూలుగా ఊరికే ఫిల్టర్ మేడం, Filter water.
ఫిల్టరా?
Working కదా సార్?
వర్కింగ్ ఉంది, అంతా నీట్గా కడిగి.
సార్ అంతా కడిగించి నీట్గా పెట్టేసాను.
కడిగి అంతా పైన అంతా ఇది కడిగించినాను. ఈరోజు తాగి పిల్లలు భోజనం చేస్తారు కదా, అప్పుడు వచ్చేది.
కొంచెం
అప్పుడు అయిపోతుంది.
ఓకే. ఇదంతా వర్షం వచ్చి వర్షానికి అలా పడిందేమో సార్. అది కూడా కొంచెం నీట్ గా చేయించండి సార్. సార్, అది ఇక్కడ ట్యాంక్ ఉందా?
ఏముంది?
దానిపైన ఏం లేదా?
ఏం మూతుంది మేడం.
అదే మళ్ళీ వర్షం నీళ్లు దానిపైన ఏం పడవు కదా.
ఏం పోము, ఏం పోము మేడం, నీట్ కడిగింటే నిన్న రాత్రి ఆకుపడి దాంట్లో నుండి కారిందన్నమాట.
అవును, వర్షం, అదే అదే వర్షం వచ్చింది కాబట్టి.
మూతుంది మేడం, మూత లేక వేసి చాంబర్ తీసేసి నీట్గా కడిగి ఒకసారి చూడండి.
మూత ఉంది కదా. అదే అదే. ఏంది మంచినీళ్ళేనా?
ఏ దీని మీద ఆకుపడింది కదా, ఏ దీని మీద ఆకుపడింది కదా.
బాగానే ఉన్నాను.
ఇప్పుడు చేతి
అదే అదే కొంచెం నీట్గా కనిపిస్తది, గలీజ్ కనిపిస్తా ఉంది.
లుక్ వస్తుంది, క్లీన్.
అదే.
ఇది స్టాఫ్ మేడం, లేడీస్ స్టాఫ్.
అదే అయ్యి బాగున్నామ్మా. ఇక్కడ మారినావా ఇప్పుడు?
చైర్మన్ వచ్చినారంట కదా.
ఇప్పుడు ఇక్కడ వచ్చినావా?
అవును, ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసినారు.
ఆహా.
మా చెల్లెల్లాగా, మా చెల్లెల కింద ఇక్కడ కారుతా ఉంది కదా సార్. అసలు ఎక్కడున్నాయి ఇక్కడ బెంచ్లు? పిల్లలు బెంచ్లు ఎక్కడున్నాయి?
మొన్న 10th క్లాస్కి అన్ని వేసినాం మేడం. ఇప్పుడు రేపు నుండి అంతా ఎవరికి ఏం బెంచీలు అనేది అక్కడ నుండి తెచ్చేస్తాం.
10th క్లాస్కి ఎగ్జామ్స్ అక్కడ వేసినారు, మళ్ళీ ఇంకా అక్కడ మార్చలేదు.
ఎండాకాలం కదా, ఇప్పుడు మార్చ
ఈ రోజే ఓపెనింగ్ కాబట్టి ఇంకా అంత పనులు చేయలేదు అంటున్నారు.
అలాట్మెంట్ చేస్తాం. ఎవరు ఏం పని చేయాలా, ఎవరు ఏం చేయాలా.
అంటే కొంచెం ఇక్కడగా ఇలా ఉంది కదా సార్, చెప్పండి కొంచెము ఇన్ఫార్మ్ చేస్తే సిమెంట్ ఏమైనా చేపిద్దాం.
అదే చేపిస్తాను. మరి వర్క్ ఉంది కదా మేడం, దాన్ని చేసి ఇది ఇంత కట్ చేసి ఇట్లా అంత రౌండ్ అట్లే పోతుంది.
అదే అదే మట్టి అలా రాలిపోతుంది కాబట్టి.
ఎందుకంటే దానికి అయిపోయింది.
పాతకాలం స్కూల్ కాబట్టి.
అప్పుడు ఉండదు. ఏం మరి.
ఏదో లేదు సార్, ఇప్పుడు పెట్టండి. ఇదే లేడీస్ స్టాఫ్ రూమ్. అదే అదే. నమస్తే. అందరూ టీచర్సేనా?
అంతా.
ఎంతమంది ఉన్నారు సార్?
33 మెంబర్స్ వచ్చినారు మేడం. అంత 50 ఉంది.
అంటే మన లేడీస్ ఎంతమంది టీచర్స్, జెంట్స్ ఎంతమంది? అంటే ఈ రోజే ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఇంకా చూసుకోలేదా సారు?
ఈరోజు కదా, పాత వాళ్ళు అయితే 50.
70 members. ఆహా. ఉందిలే, పోయేసాం.
ఏం సమస్యలు ఉంటే చెప్పండి.
అలా ఒక 4-5 డేస్ వచ్చినాక అన్ని చూసి మనం అందరు పరిచయం చేస్తాం. ఇంకా పర్లే.
వర్షం రాకుండా అంత బాగుంది.
ఇదేంది సార్, ఇది తీసేయకూడదా?
మొన్న ఇదే బ్లాక్ అయింది. మరి కొత్త డ్యామేజ్ చేసి మొత్తం 6 ఇంచ్ పైప్ వేసి కట్టించినారు.
అదే పని అయిపోతే తీసేయండి సార్, అది కూడా నీట్గా ఉంటది.
ఈ రెండు బ్లాక్ అయింది.
బాయ్స్.
మొన్న చేపించిన వాడిని.
గుడ్ మార్నింగ్ మా.
రేపు నుండి అయితే అన్ని వర్షం రాకుండా నీట్గా చేపిస్తాను.
అదే సార్, వర్షం రాకుండా నీట్గా క్లాస్ రూమ్లో కొంచెం నీట్గా క్లీన్ చేయించడము, బండలు తూడ్చడము. వర్కర్స్ ఎంతమంది? నలుగురేనా? ఆహా.
వచ్చినారా వాళ్ళు?
వచ్చినట్టు ఇప్పుడే కాదు.
ఏం చేయలేదు సార్ వాళ్ళు వచ్చి ఉదయం కూడా ఏం చేసినట్లు లేరు, అన్ని కూడా అట్లే ఉన్నాయి కదా.
ఇవన్నీ చూసాను. నీళ్ళంటే అని ఊడ్చి ఏం చేయాలి? ఇప్పుడే పోయింది.
ఈ రోజే కదా
ఉదయం బాగా కారినాను.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు సార్ వాళ్ళు?
ఉదయం 5:30 6 నుండి 10 గంటల వరకు.
10 గంటలు.
మరి సాయంత్రం 5 గంటలకు వచ్చి మరి ఏమైనా ఉంటే క్లీన్ చేస్తుంటాం.
ఎందుకంటే ఈ రోజే కదా, ఈ రోజే కదా, ఈ రోజు దుమ్ము ధూళి లేకుండా నీట్గా పెట్టండి.
2 సార్లు చేస్తాం.
ఎందుకంటే డస్ట్ అట్లనే ఉంది మొత్తంగా, మూలమూల డస్ట్ అట్లనే ఉంది. ఆ ఫ్యాన్ కూడా కొద్దిగా నీట్గా చేపిస్తే ఆ ఫ్యాన్ వదిలినప్పుడు ఫ్యాన్ ఉండే దుమ్మంతా పిల్లల మీద పడుతుంది. ఇప్పుడు మామూలు రన్నింగ్ టైంలో ఒక గంట తక్కువ చేసినా ఇప్పుడు రీఓపెనింగ్ ఫస్ట్ ఓపెనింగ్ రోజున ఎక్కువ గంట ఎక్కువ పని చేయమని చెప్పారు.
అదే క్లాస్ లో పిల్లలు లేరు కదా సార్.
చేయాల్సింది గంటే మనం
ఇప్పుడు మీరేమి ఈ రోజే పాఠాలు ఏం చెప్పరు కదా.
రేపు నుండి వస్తాం.
ఒక రూమ్ లో పిల్లల్ని కూర్చోబెట్టి కొన్ని క్లాస్ రూమ్లు ఖాళీ ఉన్నటివన్నీ క్లీన్ చేయించండి. దుమ్ము కొట్టి కొంచెము కసువు నీట్గా తుడ్చడం అవన్నీ చేయించండి సార్. పిల్లలు వచ్చినాక రూములు మార్చేకి రాదు, ఇప్పుడైతేనే బాగుంటుంది.
అన్ని 1700.
1700.
దాంట్లో ఇంగ్లీష్ మీడియం ఎంత, తెలుగు మీడియం ఎంత, ఉర్దూ మీడియం ఎంత సార్?
ఉర్దూ మీడియం వచ్చి 200 చిల్లర తెలుగు మీడియం లేదు, అన్ని ఇంగ్లీష్.
సార్ తెలుగు మీడియం లేదా? ఇంగ్లీష్
అంటే
కన్నడ మనకు లేదు కదా సార్?
లేదు, తెలుగు ఉండింది మన జగన్ తీసేసి ఒకటే మీడియం అన్న మొత్తం ఇంగ్లీష్ సార్.
కన్నడ లేదు, తీసేసిన
అప్పుడు ఎట్లుండంటే ఒక సెక్షన్ ఇంగ్లీషు, రెండు
2-3 సెక్షన్లు తెలుగు ఉండేవి.
లాస్ట్ ఒక తెలుగు ఇచ్చిండే. ఎందుకంటే మనమంతా తెలుగు కదా, పిల్లలు భయపడి పారిపోతామని లాస్ట్ సెక్షన్ ఒకటి పెట్టింది.
అవును
ABCDE, ఈ వచ్చి ఇంగ్లీషు, ఇది డి వచ్చి తెలుగు, ఈ మూడు ఇంగ్లీష్ పెట్టింది.
ఆహా,
అది ఇప్పుడు లేదు, ఇంకా ఇంగ్లీష్ ఈ వచ్చి I section 25, 24, 20 వచ్చి అదే
ఈ రూమ్ లో మాత్రమే టేబుల్స్ చైర్స్ అన్నీ బాగున్నాయి. అంటే క్లాసు చెప్పడం కూడా టీవీ.
ఈ రూము
టీవీలో కూడా చెప్తాం మేడం. మనం టీచ్ చేస్తాము, బ్లాక్ బోర్డుగా
అదే అదే
మేడం 2 in 1 ఇది మనకి ఎట్లంటే దాని మీద రాయొచ్చు, మరి దాన్నే వాడచ్చు
వాడుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా సమాచారాన్ని దాని ద్వారా అందిస్తాం పిల్లలు.
తెలుసుకోవడానికి ఇంకా బాగా వివరించడానికి.
ఇది మేడం
మనము. మరి బోర్డు యూజ్ చేయాలి, మరి తర్వాత ఇట్లా అంటే
బ్లాక్ బోర్డు పెట్టుకోవచ్చు మేడం. సెలెక్ట్ చేస్తే ఇక్కడ బోర్డు మార్చింది,
అంతే కదా.
బ్లాక్ బోర్డు కావాలి, గీత లేకుండా.
ఏ సిస్టమ్ బాగుంది, డయాగ్రామ్స్ ఏమి వేసే పని లేదు, ఊరికి ఎట్లా అంటే డయాగ్రామ్ డయాగ్రాము మనం కానీ ఈజీగా అప్పుడు అంటే గుడి మీద ఉంటుంది కదా, ఇప్పుడు ఏముండదు.
బాగుంది. అట్లంటే అదే డయాగ్రామ్ తీసుకుంటుంది, అట్లంతా తీసుకుంటుంది. బయాలజీ ఫ్లవర్
చూసిన తర్వాత ఇట్లా అంటే డస్టర్ ఉండదు, ఏం ఉండదు,
ఆహా. ఆ, ఆ.
అన్ని స్కూళ్ళలో అంతే మేడం.
అన్నీ.
అన్ని
ఆ?
పిల్లలకు తెలియదు. మేడం గారు లోకేశ్వరి మేడము, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు మనకు స్కూల్ డెవలప్మెంట్ కానీ అన్నిటికీ ఇప్పుడు నుంచి మనకు సహకరిస్తారన్నమాట.
ఉర్దూనేమో.
ఇప్పుడు మీ రూఫ్ కారుతుంది కదా, మీకు నిధులు కావాలి మున్సిపాలిటీ నుంచి అంటే మేడం సంతకం పెట్టాలి, మేడం ఓకే అనాలి అట్లనమాట.
ఆ.
మీకు తెలియదు చిన్నారు ఇంకా కొత్తగా మేడం కూడా. అప్పుడు మేడం ఉండే శాంత మేడము, ఇప్పుడు మేడం వచ్చినారు. మీకు ఏమంటే సమస్య చెప్పుకోవచ్చు, మేడంతో పరిష్కారం చేస్తారు.
ఆ. మీరు ఏం చదువుతున్నారమ్మా? మీరు ఎన్నో తరగతి? 10th క్లాసా? ఈ సంవత్సరం 10th. ఎప్పుడు ఇట్లనే వర్షం వచ్చినప్పుడు కారుతుందా? తెలీదు. క్లాసులు మారినారా? ఇంతకు ముందు ఎక్కడ ఉండేవాళ్ళు మీ క్లాస్? అక్కడ బాగుందా? బాగా చదువు చెప్తారా టీచర్స్? బాగా చెప్తారు కదా. భోజనం కూడా బాగుంటుందా మధ్యాహ్నం? బాగుంటుందా? మీరు తింటారా ఇంటికి పోతారా? ఇక్కడే తింటారు కదా, అదే బాగా పెడతారు కదా భోజనం కూడా. పెట్టారా అమ్మా? ఏదైనా ఉంటే చెప్పొచ్చు ఫ్రీగా, ఎందుకంటే సమస్యలు తెలుసుకోవడానికే వచ్చింది ఇక్కడ. ఏం భయపడాల్సిన పని లేదు, మీరేం తప్పు చెప్పరు కదా, అందుకే. ఓకే. అంటే ఇక్కడే ఆదోని వాళ్ళైనా వేరే ఊరు నుంచి వస్తున్నారు అందరు కూడా? సరే. ఈ పిల్లలు మీరందరూ ఇక్కడ వాళ్ళేనా, ఆదోని పిల్లలేనా? ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కూడా ఏమి లేవు కదా సార్.
అమ్మ.
నీళ్ళు నిండుగానే ఉన్నాయిలే. అంటే వాటర్ కుళాయి వస్తుందా ఇక్కడికి?
కుళాయి మేడం, కుళాయి
కుళాయేనా మన మున్సిపాలిటీ నుంచి డైరెక్ట్ గా?
అవును మేడం.
ఆహా.
ట్యాప్ కలెక్షన్ ఇచ్చినారు కొద్దిగా ఇక్కడ.
ఇక్కడ వర్షం వచ్చింది కదా కొంచెం, ఇప్పుడే కదా అంటారు, ఏమనంటే బూజుంది అది ఉంది. కడిగిచ్చినారా సార్ వాళ్ళు లేదా?
సార్
సార్ సంపు కడిగిచ్చినారా? బూజు బూజుగా ఉంది సార్.
అందుకని బ్లీచింగ్ పౌడర్ వేసి ఇదే.
సైడ్ అంతగా వాటర్ నిండితే పైకి వచ్చేస్తుంది కదా, మళ్ళీ అది కిందికి పోతుంది సార్.
అవును, చేపిస్తాను. బట్ట తీసుకొని ఇట్లా అందుకని బ్లీచింగ్ పౌడర్ వేసి
అదే
అట్లే కొంచెం బట్టి ఆమె పంపించి
ఇక్కడ అట్లా ఇప్పుడు అనిపిస్తాను బట్టతో పై.
సార్ వాళ్ళ సార్?
ఎవరైనా పిల్లలు కానీ టీచింగ్ ఎవరైనా విజిటింగ్ స్టాఫ్ వచ్చినా ఇస్తారు.
అంత
ఇది మాత్రం ల్యాబ్,
ల్యాబ్.
ఫిజిక్స్ వాళ్ళకు ల్యాబ్ లాగా పిల్లలు ఏదైనా ప్రయోగాలు చేయడము వాళ్ళు ప్రాక్టికల్గా చూపిస్తారు మేడం. తెలిసిందే, పెద్ద ల్యాబ్. కానీ
దీంట్లో ఏమి కెమికల్ ఏమి ఎక్కువ ఉన్నట్టు లేవు కదా సార్.
పరికరాలు లేవు ఎక్కువ.
కదా?
ఓల్డ్ ఉన్నాయి.
ఈ స్టాఫ్ అంతా అక్కడ ఉన్నారు. ఇప్పుడు మేము మళ్ళీ ఛార్జ్ తీసుకోవాలా? ఛార్జ్ తీసుకున్నాక మళ్ళీ ఫిజిక్స్ వాళ్ళు మళ్ళీ చూసుకొని
ఇప్పుడు మేము ఏం దాన్ని పర్చేస్ చేయలేదు మేడం, ఇంకా ఛార్జ్ తీసుకునే వరకు.
ఓకే సార్.
అన్ని ఉండే అనొచ్చు వాళ్ళు.
అదే ఏం లేవు.
ఏం లేవు.
నేను వైఎంకే స్కూల్లో చదివేటప్పుడు దండిగా ఉండేది సార్ ల్యాబ్.
ల్యాబ్. ఈడన్నా ఈ స్కూల్లో ఇది అవకాశం ఉంది, ఆడ అది కూడా లేదు.
అది కూడా లేదు అసలు.
ఆహా, నెహ్రూ మెమోరియల్ సార్.
క్లాస్ రూమ్స్ లేవు నీకు.
ఇక్కడ మాత్రమే, మున్సిపల్లో మాత్రమే ల్యాబొరేటరీ ఉంది.
సబ్సిడీ ఉంది కాబట్టి ఇక్కడ ఉంది.
ఉంది. నెహ్రూ మెమోరియల్ పోతే ఏం అసలు రూమ్స్ లేవు అక్కడ, అన్ని రకాలుగా ఇబ్బందులే ఉంటాయి.
పేరు లేకుండా భలే చేసినారు. స్కూల్ హాస్పిటల్స్ బాగున్నాయి.
అన్ని నిధులు రావు ఎప్పుడు.
రావు సార్.
అన్ని నిధులు రావు. ఎవరు ఇయ్యలేరు.
ఇప్పుడు మేడం.
నీట్గా చేసిన పాత స్కూల్ అయినా బాగా చేసినారు ఇప్పుడు.
అసలు ల్యాబ్ అంటే మన కాలేజ్ పెట్టినట్లు ఉన్నది.
ఇప్పుడు వాళ్ళు వస్తే మాకు ఛార్జ్ ఇస్తే ఇంకో ఫోటో
అప్పుడు స్కూల్ అన్ని చాలా బాగా చేసినారు, టీచర్స్ అందరూ కూడా బాగున్నారు. మరి స్కూల్ పెద్ద స్కూల్ కాబట్టి మీరు కొంచెం బాగా శ్రద్ధ పెట్టండి సార్. ఆదోన్లో అయితే గవర్నమెంట్ స్కూల్ అన్ని లేవు, ఇంకా ఉండేది మున్సిపాలిటీ ఒకటి, నెహ్రూ మెమోరియల్ ఒకటి, అక్కడ ఏదో అక్కడ ఒకటి ఉంది సార్. మూడే కాబట్టి పిల్లలందరూ ఎక్కువ శాతం ఈ మూడు స్కూళ్ళకే వస్తారు కాబట్టి మీరు కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి వాళ్ళ పైన చేయండి సార్. ఒకటి పీటీ క్లాస్ ఉంది కదా సార్, ఆ పీటీ క్లాస్లో కూడా ఒక వారానికి ఒకసారి పీటీ క్లాస్ ఉందేమో, అవునా సార్?
ఉంది మేడం.
రోజు ఉంటుందా? ఓకే, రోజు ఒక పీరియడ్ పీటీ క్లాస్ ఉంటుంది కాబట్టి రోజు వారంలో ఒకసారి దాంట్లో కూడా యోగా చేయించడానికి ప్రయత్నం చేయండి సార్. యోగా చేయడం వలన పిల్లలు ఎక్కువగా ఫోన్ చూస్తుంటారు. మనం ఇక్కడైనా యోగా చేస్తే వాళ్ళకు కొంచెం ధ్యాస మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కూడా అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు యోగా క్లాస్, యోగా అనేది ఇప్పుడు గొప్పగా చేస్తున్నారు. అది కూడా మనం కూడా ఒక క్లాస్ చెప్తే పిల్లలు, అమ్మ వాళ్ళు అందరూ, మన ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేయడానికి ప్రయత్నం చేస్తారు సార్. పీటీ సార్ వాళ్ళకు ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఒక క్లాస్ వారంలో ఒక్క క్లాస్ మాత్రమే యోగా చేయించండి సార్. గౌరవనీయులు మన హెడ్ మాస్టర్ సార్ గారికి, మీరందరూ సార్ వాళ్ళు గురువులు, మాకు కూడా గురువులు. టీచర్ అంటే మీరుంటేనే మీ నుంచి మేము చదువుకొని ఏ స్థాయి కన్నా రావాలంటే టీచర్స్ మెయిన్. నేను కూడా స్టూడెంట్నే. ఈరోజు చైర్పర్సన్గా రావడానికి మీ సార్ వాళ్ళ దగ్గర అందరితో మాట్లాడడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే టీచర్స్ మనం స్కూల్కి పోయినప్పుడు మీరు మాకు చెప్పిన చదువులు, మీరు ఇచ్చిన గైడెన్స్, ధైర్యము అంతా టీచర్స్ ద్వారా వస్తుంది. ఈ మున్సిపాలిటీ 130 సంవత్సరాలు ఘన చరిత్ర గల మున్సిపాలిటీ స్కూల్ ఇది. మీరందరూ ఇప్పుడు కొత్తగా ట్రాన్స్ఫర్ అయినారు అక్కడి నుంచి ఇక్కడికి. బాగా క్లాసులు చెప్పి పిల్లలందరినీ కూడా మనం ఒక మంచి మార్గంలో చూపించి, మీరు క్రమశిక్షణగా, అంటే సార్ వాళ్ళు బయటకు పోవడము, పిల్లల్ని కూడా బాగా చదువు చెప్పాలి, మంచిగా చూసుకోవాలి. అంటే స్ట్రిక్ట్గా, మళ్ళా స్ట్రిక్ట్ అంటే అంత స్ట్రిక్ట్ కాదు సార్. తెలుగు మీడియం చదివిన పిల్లలు కొత్తగా స్కూల్ జాయిన్ అవుతుంటారు. ఇప్పుడు మనకంతా ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి వాళ్ళకు నిదానంగా గైడెన్స్ ఇస్తూ, బాగా చదువు చెప్తూ, పిల్లల్ని ఒక మార్గంలో నడుపుతూ మంచి పౌరులుగా చేయాలని కోరుకుంటున్నాను సార్. మీరు కూడా సార్ వాళ్ళు ఎక్కువ శాతం బయట పోకుండా, పిల్లలు కూడా మన క్లాస్లో నుంచి ఒక బాబు కానీ పాప కానీ బయట పోయిందంటే కొంచెం మన క్లాస్ టీచరే కాకుండా మిగతా క్లాస్ సార్ వాళ్ళు కూడా "ఎందుకమ్మా బయట ఉన్నావు, ఎందుకు బాబు బయట ఉన్నావు" అన్న చెప్పి క్లాస్ లోపలికి పంపించాలని కోరుకుంటున్నాను సార్.
సహతోటి ఉపాధ్యాయులందరికీ నమస్కారములు. ముఖ్యంగా మేడము బడి ఓపెన్ అయిన రోజు వచ్చింది. కాకపోతే మేడం గమనించింది. గమనించి ఒక రెండు మూడు రూములు కారుతున్నాయి, దీన్ని ఏ విధంగానే మీరు క్లీన్ చేయించుకొని ఆ విధంగా కారకుండా పెట్టుకోవాలని చెప్పింది. కాకపోతే మనము జగన్ వచ్చినప్పుడు మొదట చేసినాం బాగా. రెండవ తూరి ఫేజ్ 2లో ఏమైందంటే మనం ఆ కట్టడం కట్టేటప్పుడు చీలింది. దాన్ని ఒక రెండు మూడు రూములు ఉన్నాయి. ఆ విధంగా కారకుండా మీరు ఏం చేస్తారో తెలియదు. నెక్స్ట్ వచ్చినప్పటికి బాగా ఉంచుకోండి. నెక్స్ట్ ఏమన్నా రూములు క్లీన్ కాకపోతే దాన్ని మీ టీచర్లు అందరూ దాన్ని పాలు పంచుకొని చెరొక ఒకరు ఏదో ఒక పని చేసి క్లీన్గా ఉంచుకోవాలని మేడం సందేశం ఇచ్చింది. మేడం చెప్పిన సందేశాల మేరకు మేము కానీ మేడం మీరు చెప్పినవి ఏమన్నా అవన్నీ గమనించి మీరు చెప్పినవన్నీ పాటిస్తాం మేడం.
చెప్పండి సార్. అదే సార్, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా పర్లేదు, పక్కనే కదా మన మున్సిపల్.
ఓకే, ఇప్పుడు ఈరోజు మీటింగ్. ఓకే.
ఎవరో వచ్చి ఒకరు వచ్చినా మీ సమస్యలు చెప్పేస్తే దాన్ని పరిష్కరించడానికి చూస్తాం సార్.
ఇంకోటి చిన్న రిక్వెస్ట్, ఈరోజు మీటింగ్ పెట్టినాం మీరు సార్. ఓకే, అంత వర్క్ అలాట్మెంట్ చేసి ఎవరు ఏం చేయాలనేది చెప్తే వాళ్ళు రేపు నుండి వాళ్ళు చేసుకుంటారు మేడం.
సరే సార్.
అందుకే ఆ విషయం మీకు చెప్పినాను. ఓకే, అందరికీ ధన్యవాదములు. మేడం చెప్పినవన్నీ మనం పాటించాలి. ఎందుకంటే మన మేడం కొత్తగా వచ్చింది కదా, అన్ని గమనిస్తూ ఉంది. ఆ స్కూల్ ఎట్లా, ఈ స్కూల్ ఎట్లా అని. ఆ స్కూల్ నుండి వచ్చినారు మేడం, ఎంతమంది అంటే 50 మెంబర్స్ అని చెప్పినాము. మనకి ఇంకా తెలియదు కదా, నెక్స్ట్ అన్ని కనుక్కొని నేను చెప్పేస్తాను. Okay madam.
రోజు స్కూల్ ప్రారంభమవుతుంది మేడం.
అవును.
ఈ రోజే అంటే మున్సిపల్ పాఠశాలని విజిట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి మేడం? ఎందుకోసం?
ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటుంటారు సార్ వాళ్ళు. అడ్మిషన్స్ ఏ రకంగా తీసుకుంటున్నారు, మళ్ళా స్కూల్ ఎలాగుంది, ఈరోజు పిల్లలు వస్తున్నారు కాబట్టి నీట్నెస్ గా ఉందా, అలాగే బూజు దుమ్ము పట్టి ఉందా అని చూడడానికి వచ్చినాము. అడ్మిషన్స్ అంటే అడ్మిషన్స్ తీసుకునే సార్ వాళ్ళు ఈ రోజు అడ్మిషన్ చేసే పిల్లలు తల్లిదండ్రులతో పాటు వచ్చింటారు కాబట్టి వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోవడానికి వీల్లేదు సార్ వాళ్ళు, హెడ్ మాస్టర్ సార్ గారు. మళ్ళీ అవి అలాంటి ఏమైనా తీసుకోంటే ఎవరైనా కానీ పేరెంట్స్ వచ్చి మాకు చెప్పాల్సిందిగా నేను చెప్తున్నా.
మేడం, మీ స్కూల్లో విజిట్ చేయడం ఇక్కడ అంటే ఏదైనా పరిశీలించారు కదా మేడం, మీ దృష్టికి ఏం కనిపించింది మేడం? ఏమంటే ఏర్పాట్లలో కానీ
అంటే కొంచెం వర్షం వచ్చి రూమ్స్ కారుతున్నాయి, కొన్ని చోట్ల రూమ్స్ కారుతున్నాయి. అది పైన మిద్దె జగనన్న మనకు బిల్డింగ్ కట్టడానికి ఇచ్చినారు, అప్పుడు అది మధ్యలో ఆగిపోయింది. దాని వలన సార్ వాళ్ళు మిద్దె కారుతా ఉంది అంటున్నారు. మన శాసనసభ్యు సార్ గారు దాన్ని కొంచెం ప్రోత్సహించి పైన టాప్ వేయడానికి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నా.
ఇన్స్పెక్షన్ చేశారు కదా మేడం, ఎట్లా మేడం ఫుడ్ సంబంధించింది కానీ పిల్లల్ని అడిగినారా మేడం?
పిల్లలు అయితే బాగా పెడతారన్నారు. ఈ రోజే ఫస్ట్ టైం కదా, ఇంకా స్కూల్కి ఇప్పుడే వచ్చినారు. పోయిన సంవత్సరం పిల్లలు అయితే మేడం బాగానే పెడుతున్నారు అన్నారు. ఇప్పుడైతే కొత్తగా బియ్యం, చిన్న బియ్యం వచ్చినాయి. ఇప్పుడే బాయిల్ ఎగ్ 30 అంటే 300 పెట్టినారంట. ఈ రోజు కొత్త కాబట్టి పిల్లలు తక్కువ మంది వస్తారు కాబట్టి. ఇప్పుడైతే చూసి వచ్చిన అక్కడ నీట్ గానే ఉండింది, బాగానే ఉండింది. CH Lokeshwari, municipal chairperson.